Hi అండి, welcome back to our channel Itlu me Ishwarya. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఇది వచ్చేసి Saturday vlog అనమాట. ఇంక ఎవ్రీడే పాలు అయితే కాచేసుకుని మీగడ తీసుకుంటున్నాను కదా, సో మిల్క్ అయితే కాచేసాను. ఇంకా స్టవ్ మీద అయితే ఒకవైపు రైస్ పెట్టేసుకున్నాను, ఇంకొక వైపు టొమాటో పప్పు చేసుకుంటున్నాను అనమాట. కుక్కర్ కూడా పెట్టేసుకున్నాను. ఇంకా ఆల్రెడీ బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇవాళ బ్రేక్ఫాస్ట్ ఏం చేశాను అంటే పూరి చేశాను అనమాట, పూరి కుర్మాని. నేనైతే టీ పెట్టుకున్నాను, చాలా టైం అయిపోయింది నేను బ్రేక్ఫాస్ట్ చేయడానికి, ఇవాళ సాటర్డే కాబట్టి. సో ఫస్ట్ అయితే టీ పెట్టుకున్నాను అనమాట. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి పూరి కుర్మా చేశాను కదా, ఇంకా అందరూ చేసేసారనమాట బ్రేక్ఫాస్ట్, అయినా పిల్లలు కూడాని. సో ఇంకా మిగిలినవి తీసి పక్కన పెట్టాను. టొమాటో పప్పు చేస్తున్నాను కదా, దానికి కాంబినేషన్గా పొటాటో ఫ్రై చేయమన్నారు. సో అందుకని పొటాటోస్ తీసుకుని పక్కన పెట్టుకున్నాను అనమాట. ఫస్ట్ అయితే టీ తాగేసి అప్పుడు పొటాటో ఫ్రై అయితే స్టార్ట్ చేసుకుంటాను. అసలు వీక్ అంతా కూడా పప్పు, అది ఏ పప్పు అయినా పర్లేదు, టొమాటో పప్పు, మామిడికాయ పప్పు, ఇంకా ఆకుకూర పప్పు ఏదైనా పర్లేదన్నమాట. పప్పు పొటాటో ఫ్రై ఉంటే చాలు, ఇంకా తినేస్తారనమాట, ఒక్క మాట కూడా మాట్లాడకుండాని. అంత ఇష్టం ఈ కాంబినేషన్ అంటే పిల్లలిద్దరికీ, వాళ్ళ డాడీకి, ముగ్గురికి కూడాని. ఇంకా పొటాటోస్ అయితే పీల్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇంకా పప్పు కూడా ఉడికిపోయిందనమాట. సో తాలింపు అయితే వేసేసుకున్నాను. ఇంక ఈ మధ్యన పప్పు అయితే టేస్ట్ బాగుంటుంది. ఇంకా పొటాటో ఫ్రై కూడా కంప్లీట్ అయిపోయింది. కొంచెం మెత్త మెత్తగా వచ్చేసింది అనమాట ఇవాళ పొటాటో ఫ్రై. ఇంకా వంట అయితే కంప్లీట్ అయిపోయింది. నేను ఒకవైపు వీడియోస్ తీసుకుంటుంటే ఇంట్లో చిన్న ఫోన్ ఉందన్నమాట, దాంట్లో సిమ్ కూడా ఉంది. ఇంకా ఆ ఫోన్తో నా ఫోన్కి పదే పదే ఫోన్ చేస్తూ ఉన్నాడు అనమాట మా చిన్నోడు. నేను వీడియో తీసుకుంటుంటే ఏమవుతుందంటే వీడియో ఆఫ్ అయిపోతుంది, ఫోన్ రింగ్ అవుతుంటుంటేని. నా నెంబర్ నేర్చుకున్నాడు అనమాట, వాళ్ళ డాడీ నెంబరు నా నెంబరు ఇద్దరిది కూడా నేర్చుకున్నాడు. సో ఇది ఇంకా డైల్ చేస్తానే ఉన్నాడు అనమాట. అది డైల్ చేసిన ప్రతిసారి, రింగ్ అయిన ప్రతిసారి నా వీడియో ఆగిపోయేది. లంచ్ అదంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఏం చేస్తున్నాను అంటే కరివేపాకు అదంతా తీసుకుంటున్నాను. ఎందుకంటే ఆయిల్ ప్రిపేర్ చేసుకోవడానికి. నేను ప్రిపేర్ చేసుకున్న ఆయిల్ అయిపోయింది అనమాట, లాస్ట్కి వచ్చేసింది. సో హెయిర్ ఫాల్ అది తగ్గడం కోసం ఆయిల్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంకా దానికోసమే కరివేపాకు అదంతా తీసుకుంటున్నాను. ఐషు మందారకులు మార్నింగ్ కిందకెళ్ళి తీసుకొచ్చిందనమాట. నీట్గా క్లీన్ చేసేసుకుని ఆరబెట్టేసుకున్నాను. కరివేపాకు కూడా తీసేసుకున్నాను. తర్వాత కొన్ని మెంతులు కూడా వేసుకుని ఈ మూడు వేసేసి పారాషూట్ ఆయిల్లో వేసుకుని మరిగించేసుకుంటున్నాను అనమాట. మందార పూలు కూడా వేసుకుని మరిగించుకుంటే చాలా బాగుంటుంది, ఆయిల్ ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. కాకపోతే చెట్లు నరికేశారనమాట, అందువల్ల పువ్వులు అయితే ఉండట్లేదు కిందన. ఇంకా మందారాకులే తెచ్చుకున్నాము. మేము లాస్ట్ ఇయర్ ఐషు బర్త్డేకి ధర్మస్థల వెళ్ళాం కదా, అక్కడి నుంచి అయితే 1 లీటర్ కోకోనట్ ఆయిల్ తెచ్చుకున్నాను అనమాట. ప్యూర్ కోకోనట్ ఆయిల్ దొరుకుతుంది అక్కడ, మన ముందే కోకోనట్ ఆయిల్ తీసి మనకి ఇస్తారనమాట. చాలా ప్యూర్గా ఉంటుంది ఆయిల్ అయితే. ఇంకా ఓన్లీ హెయిర్కే కాదు, కుకింగ్ కూడా యూస్ చేస్తారంట ఆయిల్ని, అంత ప్యూర్గా ఉంటుంది అనమాట. ఈ బాటిల్తోనే తెచ్చుకున్నాం అనమాట అప్పుడు. సో తెచ్చుకున్న దాన్ని నేను ఏం చేశానంటే ఈ మందారాకులు, కరివేపాకు, మెంతులు ఇవన్నీ వేసుకుని మరిగించేసుకున్నాను ఆయిల్ని. ఒక 1 లీటర్ తెచ్చుకున్నాం కదా, ఒక ముప్పావు లీటర్కి అలా మరిగించేసాను ఆయిల్ని. సో అది రాసుకుంటున్నాం అనమాట. ఇప్పటిదాకా వచ్చింది, చాలా బాగుంది. ఇంకా ఆయిల్ అయితే అయిపోయింది. ఇంకా ప్యూర్ కోకోనట్ ఆయిల్ లేదు నా దగ్గర. సో ఇంకా పారాషూట్ ఉంటే పారాషూట్ ఆయిల్లోనే ఇవన్నీ వేసుకుని మరిగించుకున్నాను అనమాట.
ఈ ఆయిల్ స్మెల్ కూడా భలేగా ఉంటుంది, కరివేపాకు వేసుకుని మరిగించుకుంటాం కదా అందుకనే. ఇంక ఈ టబ్ ఏంటంటే గ్రాసరీస్ అన్ని పెట్టుకోవడానికని తీసుకున్నాను. ఈ పై షెల్ఫ్ ఖాళీ అయిందని చూపించాను కదా, మళ్ళీ ఫుల్ అయిపోయింది. గ్రాసరీస్ అన్నీ ఈ షెల్ఫ్లో పెట్టేసుకున్నాను అనమాట. అసలు యాక్చువల్గా కార్డ్బోర్డ్ బాక్స్లో పెట్టుకొని కింద షెల్ఫ్లో పెట్టుకునే దాన్ని ఫ్రీక్వెంట్గా నేను క్లీన్ చేసుకున్నా కూడా కార్డ్బోర్డ్ బాక్స్లోకి ఎలాగైనా సరే చిన్న చిన్న బొద్దింకలు వచ్చేస్తున్నాయి. సో అందుకే ఇంకా బాక్స్ తీసి చిరాకొచ్చి బయట పడేసాను అనమాట. రెండు పెద్ద డబ్బాలు ఉంటే ఆ డబ్బాల్లో ఇలా కొన్ని సరుకులు అయితే స్టోర్ చేసుకున్నాను. కాకపోతే ఈ రెండు డబ్బాలు సరిపోవట్లేదు. సో అందుకని ఇంకా పెద్ద డబ్బా ఉంది కదా, అందులో సరుకులన్నీ పెట్టుకుందామని చెప్పేసి ఇంకా అదైతే తెచ్చుకున్నాను అనమాట. అసలు అందులో అయితే బట్టలు పడేసేదాన్ని. సో ఇంకా బట్టల కోసం అయితే ఒక క్లాత్ బిన్ ఆర్డర్ చేశారనమాట, పెద్దది. ఇంకా దీన్ని నీట్గా క్లీన్ చేసేసుకొని ఇందులో గ్రాసరీస్ అవన్నీ పెట్టుకుందాం కదా అని చెప్పేసి ఇంక ఇదైతే ఇప్పుడు గ్రాసరీస్ పెట్టడానికి తెచ్చుకున్నాను అనమాట. అందాక అని చెప్పేసి పై షెల్ఫ్లో పెట్టాను గ్రాసరీస్ అన్నీ కూడాని. ఇది ఫుల్ అయిపోయింది. ఇంకా గిన్నెలు అవి ఏం పెట్టుకోవడానికి ప్లేస్ ఉండట్లేదు అనమాట. క్లాత్ బిన్ ఎలాగో ఆర్డర్ చేశారు. ఇంక ఇది వచ్చేసి పెద్ద బకెట్ అనమాట. సో ఎక్కువ గ్రాసరీస్ పడతాయి. ఇంకా గ్రాసరీస్ అన్నీ ఇందులో స్టోర్ చేసేసుకుందాము, ఇలానే వదిలేస్తే మళ్ళీ బద్ధకం వచ్చేస్తుంది అని చెప్పేసి డిన్నర్ అయిపోయిన తర్వాత కూర్చుని ఇవన్నీ సర్దేసుకుంటున్నాను. ఇంకా ఈ ప్యాకెట్ ఏంటంటే రీసెంట్గానే అమెజాన్ నుంచి వచ్చిందనమాట. ఇది ఏంటి అంటే జున్ను పౌడరు. ఈ ప్యాకెట్ వచ్చేసి అమెజాన్లో ఆర్డర్ చేశారు. ప్యాక్ ఆఫ్ 3 వచ్చినాయి అనమాట. ఎలా ఉంటుందో ఏంటో టేస్ట్ నాకు కూడా తెలీదు, ఫస్ట్ టైం ఆర్డర్ చేసుకున్నాం మేము కూడాని. యూట్యూబ్లో అయితే చాలా వీడియోస్ ఉన్నాయన్నమాట. ఈ జున్ను పౌడర్తో చేసిన జున్ను వీడియోస్ చాలా ఉన్నాయి. సో ప్యాక్ ఆఫ్ 3 వచ్చినాయి. ఒకవేళ బాగోకపోతే కనుక మిగిలిన 2 ప్యాకెట్లు వేస్ట్ అయిపోతాయి, అనవసరంగా ఆర్డర్ చేసుకున్నామేమో అనిపించింది. ఇంకా కుక్ చేసి చూడాలన్నమాట, తర్వాత తెలుస్తుంది అది టేస్ట్ ఎలా ఉంది ఏంటనేది. ఇంకా నేను సర్దడం స్టార్ట్ చేశాను కదా, ఫస్ట్ ఈ బుట్టలో ఇవన్నీ పెట్టేశాను, మళ్ళీ ఇవన్నీ బయటికి తీసేసాను, మళ్ళీ పెట్టాను, మళ్ళీ తీసాను, ఇదే పని అనమాట. నేను ఒక 20 మినిట్స్ ఒక 30 మినిట్స్లో సర్దడం కంప్లీట్ అయిపోయేదాన్ని 1 అవర్ దాటేలాగా చేసుకున్నాను అనమాట. ఇందులోకి అందులోకి మార్చుకుంటూ సర్దుకుంటూని first Rin liquid, Vim liquid ఇవన్నీ కూడా పెట్టేశాను. పెట్టేస్తే ఏమైందంటే ఇంకా ప్లేస్ ఉండట్లేదు పైన గ్రాసరీస్ పెట్టడానికి. ఇంకా కవర్స్తో ఉంటాయి కదా, ఒకవేళ కవర్స్ కానీ చిరిగిపోతాయేమో అని చెప్పేసి ఇంకా అవన్నీ బయటికి తీసేసాను. తీసేసి ఇప్పుడు ఇంకా సాల్ట్ పప్పులు అవన్నీ ఉంటాయి కదా, ఇంకా అవన్నీ అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా కొన్ని సోప్స్ అవన్నీ కూడా వేరు వేరు డబ్బాల్లో స్టోర్ చేసుకుందామని చెప్పేసి ఓన్లీ గ్రాసరీస్ మట్టుకి ఇందులో పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే సోప్స్ అవన్నీ కూడా పెట్టేశానా. పెట్టిన తర్వాత మళ్ళీ నాకు ఐడియా వచ్చింది వేరే డబ్బాలో స్టోర్ చేద్దామని చెప్పేసి. సో ఇంకా అందులో స్టోర్ చేద్దామని ఇందులోంచి తీసేసాను. ఇలా తీసి పెట్టి తీసి పెట్టడంలోనే టైం అంతా వేస్ట్ అయిపోయిందనమాట. ఆఖరికి సోప్స్ అవన్నీ కూడా తీసేసి ఇదిగో పెట్టాను కదా ఫుల్ కానీ, మళ్ళీ సోప్స్ అవన్నీ కూడా తీసేసాను అనమాట. తీసేసి ఈ డబ్బాల్లో అయితే స్టోర్ చేసుకున్నాను. ఇంక ఈ పెద్ద డబ్బాల్లో అయితే స్నాక్స్ అంటే biscuit packets, cakes, Maggi packets ఇవన్నీ పెట్టుకున్నాను కదా, మళ్ళీ చేంజ్ చేస్తాను అనమాట. ఎందుకంటే చిన్న డబ్బాలో మిగిలివి పట్టలేదు. సో ఇంక ఇవన్నీ పెట్టాను కదా, అందులోంచి అయితే సోప్స్ అవన్నీ కూడా తీసేసి మళ్ళీ ఈ చిన్న డబ్బాలో పెట్టాను. ఈ చిన్న డబ్బా సరిపోలేదని చెప్పేసి ఇందులో తీసి మళ్ళీ పెద్ద డబ్బాలో పెట్టాను. ఇది వచ్చేసి డ్రైన్ పౌడర్ అనమాట. షింక్ ఎప్పుడైనా కానీ బ్లాక్ అయిపోయిందంటే ఈ పౌడర్ వేసేసి ఒక అరగంట సేపు వదిలేస్తే కనుక మొత్తం క్లియర్ అయిపోతుంది. చాలా యూజ్ అవుతుంది అనమాట కిచెన్లోకి అయితే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ట్యాబ్లెట్స్లో ఉన్నాయి. అది వాషింగ్ మిషన్ క్లీనింగ్ ట్యాబ్లెట్స్ అనమాట. అట్లీస్ట్ ఒక 10 డేస్కి 15 డేస్కి ఒకసారి వాషింగ్ మిషన్లో ఆ ట్యాబ్లెట్స్ వేసుకుని క్లీనింగ్ బటన్ ఆన్ చేసేసి వదిలేసుకుంటే కనుక వాషింగ్ మిషన్ నీట్గా క్లీన్ అయిపోతుంది. ఫైనల్గా అయితే ఆ షెల్ఫ్ మళ్ళీ ఖాళీ అయింది. మళ్ళీ ఫుల్ అయిపోవడానికి ఎన్ని రోజులు పడుతుందో చూడాలి. ఇంకా ఈ బకెట్ అయితే టేబుల్ కింద పెట్టేసుకున్నాను అనమాట. రైస్ డబ్బా ఉంది కదా, దాని వెనకాల ఇలా పెట్టేసుకున్నాను. ఇంకా ఎలాగూ కర్టెన్స్ కట్టేశాను కాబట్టి హాల్లో కూర్చున్న వాళ్ళకి ఎలాగూ కనిపించవు ఇవన్నీ కూడాని. ఇంకా మ్యాంగోస్ ఆర్డర్ చేశారు, బంగారుపల్లి మ్యాంగోస్ అనమాట. బిగ్ బాస్కెట్లో ఆర్డర్ చేశారు, చాలా బాగున్నాయి. ఇంకా స్మెల్ కూడా బాగా వస్తున్నాయి. ఇంకా ఇవన్నీ సర్దేసుకున్న తర్వాత ఐషుకి ఆయిల్ పెడుతున్నాను. గిన్నెలోకి ఆకులు అవన్నీ వడకపెట్టి పెట్టాను కదా, సో అందులోంచి అయితే డ్రాప్ డ్రాప్ ఆయిల్ పడిందనమాట. ఇంకా అలా మార్నింగ్ దాకా ఉంచడం ఎందుకని చెప్పేసి అవి డస్ట్బిన్లో పడేసేసి ఇంకా ఐషుకి అందులో ఉన్న ఆయిల్ అయితే అప్లై చేసేస్తున్నాను. ఇక్కడితో అయితే వ్లాగ్ ఎండ్ అయిపోతుంది. వ్లాగ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివ్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇలా మసాజ్ చేస్తే మార్నింగ్ దాకా వద్దనకుండా చేయించుకుంటుంది అనమాట మా ఐషు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంచెం మందికి రీచ్ అవుతుంది. Thank you for watching. Take care. Bye.